శ్రీమద్ భాగవతంలోని రెండు వందల ముప్పై మూడో పద్యం. శ్రీకృష్ణుడు ద్వారకా నగరంబున గేగుట. ఇది వచన భాగంగా ఉంది. బంధువులైన పాండవుల శోకం పోకార్చడం కోసం, ప్రియసోదరి సుభద్ర మనసుకు సంతోషం సమకూర్చడం కోసం వాసుదేవుడు హస్తినాపురంలో కొన్ని మాసాల పాటు ఉన్న తర్వాత ద్వారకా నగరానికి బయలుదేరాడు. తనకు అభినందనాలు సమర్పిస్తున్న నందనందనుని ధర్మనందనుడు ఆనందంతో అభినందించి ఆలింగనం చేసుకుని వీడ్కోలు ఇచ్చాడు. అనంతరం శ్రీకృష్ణుడు కొందరి నమస్కారాలు అందుకున్నాడు, కొందరిని కౌగిలించుకున్నాడు, కొందరు తనను కౌగిలించుకొనగా వారికి శుభాకాంక్షలు అందించాడు. గోవిందుడు చందనం ఎక్కబోతున్న సమయంలో సుభద్ర ద్రౌపదులు, కుంతి గాంధారులు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ధర్మజుడు, యుధిష్ఠిరుడు, కృపాచార్యుడు, నకులుడు, సహదేవుడు, భీమసేనుడు, ధౌముడు మొదలైన వారంతా సజ్జన సాంగత్యం వల్ల దుర్జన సాంగత్యాన్ని పరిత్యజించిన బుద్ధిమంతులు ఎవని మధుర గాథలు ఒక్క మాట వింటే మళ్ళీ విడిచిపెట్టలేరు. అటువంటి శ్రీకృష్ణుని ఎడబాటు సహించలేని వారైనారు. అనుక్షణం ఆయనను చూస్తూ, తాకుతూ, మాట్లాడుతూ, ఆయనతో కలిసి శయనిస్తూ, కూర్చుంటూ, భుజిస్తూ ఉండే పాండవులతో పాటు శ్రీకృష్ణుడు వెనుకకు మరలి రావాలని అభిలషిస్తూ ఆయన వెళ్ళిన మార్గాన్ని అవలోకిస్తూ హరిమయాలైన హృదయాలతో, అశ్రుమయాలైన నయనాలతో అల్లంత దూరంలో నిలబడిపోయారు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.